అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి ఈరోజు ఇద్దరిని ప్రభు ఒక జంటగా మీరు మార్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. పెళ్లి కుమారుడిని పెళ్లి కుమార్తెను ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో తండ్రి, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు లోబడుతూ, ఒకరినొకరు ప్రభా గౌరవించుకుంటూ వర్ధిల్లడానికి సహాయం దయచేయండి. అనేక జనములకు తండ్రిగా మీరు మార్చండి ప్రభా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి. బిడ్డలు ఫలించడానికి, అభివృద్ధి పొందడానికి, అయ్యా ప్రభు భూమిని నింపడానికి సహాయం దయచేయండి. బిడ్డలు మీరు ఆశీర్వదించండి ప్రభా. ఇరు వర్గాల కుటుంబాలు మీరు ఆశీర్వదించండి. చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరినీ మీరు ఆశీర్వదించండి ప్రభా. ఈ నూతన దంపతులు మీరు ఆశీర్వదించండి ప్రభా. నాయన దైవజనులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. మహిమ పొందుకోమని ప్రభు విత్తబడిన మాటలు ప్రభా బిడ్డల జీవితంలో నూరంతులుగా ఫలించును గాక, అవన్నీ దీవెనలుగా మార్చబడును గాక, అవన్నీ ఆశీర్వాదాలుగా మార్చబడును గాక. మహిమ పొందండి. మిగతా సమయము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని, ప్రతి గలిబిలి ఆటంకము దూరపరచమని ప్రభు అందరికీ అయా దీవెనకరముగా ఆశీర్వాదకరముగా బిడ్డలు నాటబడుదురుగాక, ఫలించుదురుగాక, ప్రేమించబడుదురుగాక, ప్రభు నీకు మహిమకరముగా బ్రతుకుదురుగాక. ఆశీర్వదించమని. ఈ రోజు అయా యొక్క మ్యారేజ్లో ఏవైతే ప్రమాణాలు చేశారో, ఏవైతే తీర్మానాలు చేసుకున్నారో ఆయన, అవి అంతవరకు బిడ్డలు కొనసాగించుదురుగాక, కొనసాగించుదురుగాక. మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మన పరమ తండ్రి ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈరోజు నూతనంగా జతపరచబడినటువంటి బిడ్డలు గోపాలకృష్ణకు, జ్యోతికకు ఆయన కృపా కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం నడిపించి కాపాడును గాక. ఆమేన్.
ఆమేన్.
రైట్.